చలో palamuru ప్రాజెక్టు కార్యక్రమంలో భాగంగా palamuru రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో చేపట్టినటువంటి కర్వెన రిజర్వాయర్ పనుల పరిశీలనకు వచ్చినటువంటి దేవరకద్ర శాసనసభ్యులు Madhusudan Reddy మనతో ఉన్నారు. ఏంటి సార్ అసలు ఈ పరిశీలన ఉద్దేశం ఏంటి?
వాస్తవ విషయాలు ప్రజలకు తెలియజేయాలని, ఎందుకంటే మోసాలు, మాయమాటలు, అవినీతి ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి కాబట్టి ప్రజలను ఏ విధంగా మోసం చేసారు తెలంగాణ ప్రజలను, అదేవిధంగా palamuru రంగారెడ్డి ప్రాజెక్టు పేరు మీద ఇక్కడ స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు ఏ విధంగా ఆయన వెలగబెట్టిండి ఈ విషయాలన్నీ, అంటే అన్ని విషయాలు కూడా ప్రజలకు తెలియజేయాలని మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా కేసీఆర్ గారు రెండు వేల పదిహేను జూన్ పదకొండవ తారీఖు రోజు ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిండు. చేసిన రోజు ఏం చెప్పారు? ఇక్కడనే ఈ గుట్ట మీద ఒక గెస్ట్ హౌస్ కట్టియండి, వారానికి ఒకసారి వస్తా, గుడిసేసుకొని కూర్చుంటా, చేరేసుకొని కూర్చుంటా, మూడు సంవత్సరాల పూర్తి చేస్తా, ఈ palamuru ప్రజలకి నీళ్లు అందిస్తా palamuru రంగారెడ్డి ద్వారా అని చెప్పేసి చెప్పిన వ్యక్తి ఎనిమిది సంవత్సరాలైనా ఈ ప్రాజెక్టును పట్టించుకోలేదు. పూర్తిగా తెలంగాణ ప్రాంత దక్షిణ తెలంగాణను వివక్ష గురి చేసిండు. ముఖ్యంగా palamuru రంగారెడ్డి విషయానికి వస్తే పూర్తిగా వివక్ష గురి చేసారు. ఈరోజు దీని తర్వాత అంటే వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ చేసిన కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి ఆయనకు చేతులు వచ్చినాయి. కానీ ఇక్కడ ఇక్కడ ఈ ప్రాజెక్టు గురించి ఎందుకు పట్టించుకోలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మీరే సాక్ష్యం. మీకు మన పోయిన అసెంబ్లీ ఎన్నికల ముందు సెప్టెంబర్లో కేసీఆర్ గారు ఇక్కడ నార్లాపూర్ దగ్గర ఒక మోటార్ ఆన్ చేయడానికి అంగు ఆర్పాటలతో బయలుదేరిండు. ఆ రోజు వచ్చి మీరు కూడా ఇక్కడ చాలామందితో ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు ఏం చెప్పారు? అయిపోయింది ప్రాజెక్టు మొత్తం పూర్తయింది, ఇంకా రేపు నీళ్ళు ఇస్తున్నాము, ఎల్లుండి నుంచి మొత్తం palamuru అంతా సస్యశ్యామలం చేస్తాం palamuru రంగారెడ్డి ద్వారా అన్నారు. ఇక్కడ పరిస్థితి చూస్తే ఇప్పటికీ ఏ విధంగా ఉందో ఇంకా తెలుసు. నార్లాపూర్ దగ్గర పనులు పెండింగ్ ఉన్నాయి, వట్టెం దగ్గర పెండింగ్ ఉన్నాయి, ఏదుట్ల దగ్గర పెండింగ్ ఉన్నాయి, కరివెన కాడ కూడా ఎక్కడ వేసినా గొంగడు అక్కడే ఉంది. అదేవిధంగా ఉద్దండపూర్ విషయానికి వస్తే కూడా అదే పరిస్థితి. సో ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ముప్పై ఐదు వేల ఐదు వందల కోట్లు ప్రాజెక్టు కేటాయిస్తే ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసి ఈ యొక్క ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఎనిమిది ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేని అసమర్థులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు చెప్తా ఉన్నారు ఏంటంటే మేము పూర్తి చేసినాం, మేము పూర్తి చేసినాం. ఎక్కడ పూర్తి అయినాయి? ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ విషయాలన్నీ తెలియజేయాలనే మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
అంటే బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ప్రాజెక్టుల పేరుతోటి దోబూచలాట ఆడుతున్నాయి. వీళ్ళు మేడిగడ్డ అంటే వాళ్ళు కేఆర్ఎంబి అనటము, వాళ్ళు మేడిగడ్డ అంటే మీరు palamuru అనటము, ఏంటి దీన్ని ఎట్లా చూడాలి?
సార్, గత ప్రభుత్వంలో అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి ప్రజలను ఏ విధంగా మోసం చేసింది అనేది దానికి నిదర్శనమే మేడిగడ్డ. ఈరోజు మేడిగడ్డల కూలిపోయిన ప్రాజెక్టును చూస్తేనే వాళ్ళ అసమర్థత, వాళ్ళ అవినీతి, వాళ్ళ ఒక నియంత పాలన ప్రజలకు తెలుస్తూ ఉంది. నేను ఈరోజు చెప్తా ఉన్నా, వాళ్ళు వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు మేడిగడ్డ టూర్ పెట్టుకున్నారు. నేనేమంటా ఉన్నా అంటే వాళ్ళు వాళ్ళు చేస్తున్నది ఏంటంటే వాళ్ళు అంటే ఇంకా కూడా అహంకారపూరితంగా ఇంకా మేమే అధికారంలో ఉండే లె ఉన్నామనే లెక్కల మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కొంచెం మతి భ్రమించి ఆ ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి నేనేమంటా ఉన్నా అంటే వీళ్ళు మేడిగడ్డ విషయాలు అన్నీ కూడా మేము చాలా స్పష్టంగా మన ముఖ్యమంత్రి గారు కానీ, మా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మా మంత్రులు మేము అందరం కలిసి పదిహేను రోజుల క్రితం మేడిగడ్డ దగ్గరకు పోయినప్పుడు చాలా స్పష్టంగా వాళ్ళకు కూడా ఆహ్వానం పలికినాం. మీరు కూడా రండి, అక్కడ జరిగిన తప్పులు ఏంది, అక్కడ జరిగిన వాస్తవాలు ఏంది అన్నీ కూడా ప్రజలకు వివరిద్దాము, దాన్ని ఎట్లా సరి చేద్దామని చెప్పేసి వాళ్ళని ఆహ్వానించినాం. ఆ రోజు రాలేదు. ఆ రోజు చాలా క్లియర్గా national dam dam safety authority వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇది పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈ project ఈ విధంగా తయారైంది, ఈ విధంగా మొత్తం పిల్లర్లు కూలిపోయినాయి, ఈ project సేఫ్టీ కాదు అని కూడా వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ప్రకారం మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అయినా కూడా ఈరోజు చెలో మేడిగడ్డ అని పెట్టుకున్నారు. నువ్వు చెలో మేడిగడ్డ ఎందుకు పోతున్నావు? చేసిన తప్పులన్నీ కూడా మేము క్లియర్గా ప్రజలకు తెలియజేసినాం, మీ మీడియా మిత్రుల ద్వారానే చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేసినాం. అయినా కూడా ఈరోజు మేడిగడ్డకు పోయి పవర్ ప్రాజెక్ట్ ప్రజెంట్ చేయడం అంటే ప్రజలను తప్పుదోవ పట్టియాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు. కాబట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా అంటే ఈ అహంకార పూరితాన్ని పక్కకు పెట్టేసి ఆరోగ్యంగా లేనట్టున్నారు. మీరు ఆరోగ్యం మంచిగా చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడిగడ్డ కంటే ముందు ఎర్రగడ్డకు పోయి మీ ఆరోగ్యాన్ని మంచిగా చేసుకొని ప్రజలకు మంచి సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం చేయాలి. కానీ మీరు మేడిగడ్డకు అరే మీరు దొంగతనాలు చేసిర్రు, మోసాలు చేసిర్రు, మళ్ళీ ఈరోజు మేడిగడ్డకు పోతున్నాం అంటున్నారు. ఏం చూపి ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు? కుంగిపోయింది వాస్తవం కదా, పిల్లర్లు ఇచ్చకపోయింది వాస్తవం కదా, మీ నిర్లక్ష్యం వాస్తవం కదా. నిన్ననే జలశక్తికి సంబంధించిన ఒక సలహాదారు ఏం చెప్పారు, నేషనల్ రాష్ట్ర కేంద్ర జలశక్తి సలహాదారు ఏం చెప్పారు? ఈరోజు జిఎస్ఐ అంటే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ అనుమతి కూడా లేదు దీనికి, అదేవిధంగా సిడబ్ల్యూసి అనుమతులు లేవు ఈ ప్రాజెక్టుకు. అయినా కూడా ఒంటెద్దు పోకట్లతో ఈరోజు కేసీఆర్ గారు ఆ project కట్టడం వల్లనే ఈరోజు పూర్తిగా ఆ ప్రా ఆ project అంతా కూడా ఈ పరిస్థితులలో ఉంది అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అయినా మళ్ళా ఇంకా దాన్ని అంటే బుకాయింపు ధోరణిలో ఈరోజు వాళ్ళు వ్యవహారం చేస్తూ ఉన్నారు.
అంటే మీకు palamuru రంగారెడ్డి ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి మీ దగ్గర కార్యాచరణ ఏముంది? మీ ముఖ్యంగా మీ సెగ్మెంట్లో ఉన్నటువంటి కరవెనను పూర్తి చేసి నీరు ఇవ్వడానికి మీ కార్యాచరణ ఏంటి?
సార్, ఆల్రెడీ palamuru రంగారెడ్డికి సంబంధించి పూర్తిగా సమా అంటే పూర్తి సమాచారము మా ఇరిగేషన్ శాఖ మంత్రి గారు మననే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఎక్కడెక్కడ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి, ఏమేం వర్క్లు పెండింగ్ ఉన్నాయి, దీనికి సంబంధించిన బడ్జెట్ ఎంత కేటాయింపు అయితే ఈ project పూర్తి చేయగలుగుతామన్న విషయాలన్నీ కూడా మేము అధికారులను తీసుకెళ్లి ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు రివ్యూ కూడా పెట్టుకోవడం జరిగింది. సో అధికారులు ఇచ్చిన సూచనా సలహాల ప్రకారము నార్లాపూర్ దగ్గర వర్క్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయి, మోటార్స్కి సంబంధించిన ఇంకా డ్రాయింగ్స్ అన్ని కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఏదూర్ల అక్కడ కొంచెం పెండింగ్ ఉంది, వేరే వట్టెం దగ్గర వర్క్స్ పెండింగ్ ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి అవన్నీ పూర్తి చేసి ఇవన్నీ చేయడానికి ఇంకా సమయం పడుతుంది, కొన్ని బడ్జెట్ కూడా అవసరం ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే వీళ్ళు చేసిన తప్పిదాలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన తప్పిదాలు అంటే ఈ project పూర్తయినా కూడా ఈ ప్రాజెక్టులో ఉన్న నీళ్లు తీసుకుపోయి కిందికి ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే దీనికి సంబంధించిన మెయిన్ కెనాల్ మెయిన్ కెనాల్కు ఇప్పటి వరకు ఒక ఎకరం ల్యాండ్ కూడా అక్విజిషన్ చేయలే.
ఈరోజు అక్విజిషన్ అనేది ఒక ఛాలెంజింగ్ సమస్య, మీకు అందరికీ కూడా తెలుసు. ఈ project స్టార్ట్ అయినప్పుడు రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయినప్పుడు సైమల్టేనియస్గా కూడా సైమల్టేనియస్గా మెయిన్ కెనాల్కి సంబంధించి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేసింటే అప్పట్లో భూముల రేట్లు తక్కువ ఉండే, తక్కువలో వచ్చే అవకాశాలు ఉండే. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే రేట్లు విపరీతంగా రేట్లు పెరిగిపోయి ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఒక ఛాలెంజింగ్ సమస్య. ఖచ్చితంగా ఆ సమస్యను కూడా అధిగమిస్తాం. పాలమూరు రంగారెడ్డికి మా ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా గవర్నర్ రేవంత్ రెడ్డి గారు మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఈ ప్రాజెక్టును పూర్తి చేయడంలో వారు పూర్తిగా సహకారం అందిస్తామని చెప్పారు. తొందరలోనే ఈ project పూర్తి చేయడానికి మేమందరం కూడా కృషి చేస్తాం.
అంటే పాలమూరు ప్రాజెక్టుకి జాతీయ హోదా విషయంలో మీ దగ్గర క్లారిటీ ఉందా మీ పార్టీకి?
సార్, మేము ఆల్రెడీ ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయానికి వస్తే జాతీయ హోదా గురించి మేము ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గతంలో ఉన్న ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలే. ఈరోజు బీజేపీ వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు కదా, బీజేపీ వాళ్ళు మేము ఏదో పాలమూరును పచ్చగా చేసినాము, తెలంగాణను మొత్తం ఉద్ధరించినామని చెప్పి ఈరోజు పది సంవత్సరాలుగా వారు కేంద్రంలో అధికారంలో ఉండి చెప్తా ఉన్నారు. ఈ పాలమూరు జిల్లాకు సంబంధించిన నాయకుల గురించి నేను ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో మోడీ గారు ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడనే భూత్పూర్ దగ్గర, అమిస్తాపూర్ దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు మోడీ గారు చెప్పిన విషయాలు ఏంది? పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కల్పిస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజు ప్రధానమంత్రిగా ఉండి ఆ మాటలు మాట్లాడిన వ్యక్తి ఇప్పటివరకు పాలమూరు జాతీయ హోదా గురించి ఒకరు ఒక మాట మాట్లాడలేదు. సో మేము వచ్చి మూడు నెలల అయింది అధికారంలోకి వచ్చిన వెంబడే మా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారు, అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పోయి జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర షెకావత్ని కలిసి ఈ పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వండి అని చెప్పి కూడా మేము అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు ఇప్పట్లో ఆ జాతీయ హోదా ఇచ్చే పరిస్థితులు లేవు, మేము వేరే విధంగా ఏదైనా సాయం అందిస్తామని చెప్పి చెప్పారు తప్ప జాతీయ హోదా గురించి వాళ్ళు ఏం మాట్లాడడం లేదు. మా ప్రయత్నాలు అయితే మేము కొనసాగిస్తా ఉన్నాం.
మొత్తం మీద పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి అక్రమాలను బయటికి తీసేందుకే తాము ఈ యాత్ర చేపట్టాము, ప్రాజెక్టుల పర్యటనకు వచ్చామని చెప్పేసి ఆయన పేర్కొంటున్నారు. మరోపక్క జాతీయ హోదాకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పేసి ఆయన స్పష్టం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. వీడియో సందీప్తో హైమద్, NTV, మహబూబ్ నగర్ నుంచి.